నేను దేని గురించి మాట్లాడుతున్నానంటే, అపోస్తులైన పౌలు సౌలుగా ఉన్నప్పుడు అతన్ని దమస్కు మార్గంలో యేసు ప్రభు దర్శించిన తర్వాత దర్శించిన తర్వాత అతని జీవితం గురించి నా ఫాస్టింగ్ ప్రేయర్స్లో ప్రభు నాతో మాట్లాడిన మాటలు మీతో మాట్లాడాలని ఆశపడతా ఉన్నాను. ఇప్పటికి చాలా టైం అయింది, మీకోసం ప్రార్థన చేయాలని కూడా ఆశపడతా ఉన్నాను. మనం తొమ్మిదవ అధ్యాయం, అపోస్తుల కార్యం తొమ్మిదవ అధ్యాయం ఇరవై నుంచి ఇరవై నుంచి ఒకసారి నేను చదివి వినిపిస్తాను. ఇప్పుడు ఓకే అనుకుంటున్నాను, అంత వాయిస్ అంతా ఓకే అనుకుంటున్నాను. ఇరవయో వచనం నుంచి మనం చూస్తే పంతొమ్మిది నుంచి, పిమ్మట అతడు దమస్కులోనున్న శిష్యులతో కూడా కొన్ని దినములుండెను. వెంటనే సమాజ మందిరంలో యేసే దేవుని కుమారుడని ఆయన గు ఆయన గురించి ప్రకటించుచు వచ్చెను. వినిన వారందరూ విభ్రాంతి నొంది యెరూషలేములో ఈ నామం బట్టి ప్రార్థన చేయువారిని నాశనం చేసిన వాడు ఇతడే కాడా? వారిని బంధించి ప్రధాన యాజకుల యొద్దకు కొనిపోవుటకు ఇక్కడకు కూడా వచ్చి ఉన్నాడని చెప్పుకొనిరి. ఆయన కొన్ని రోజులు అననీయ దే అననీయని దేవుడు పంపించి అననీయ అనే శిష్యుణ్ణి యేసు ప్రభు సౌలు దగ్గరికి పంపించి అతని కళ్ళు ఏదైతే యేసు ప్రభువుని ఆ వెలుగును చూసిన తర్వాత అతని కళ్ళు మూసుకుపోతే అతని కళ్ళు ఓపెన్ అవ్వడానికి అననీయ అనే శిష్యుణ్ణి యేసు ప్రభు పంపించిన తర్వాత అతడు కళ్ళు తెరవబడడానికి ప్లస్ అతని కళ్ళు తెరవబడడానికి అండ్ అతను పరిశుద్ధ ఆత్మ చేత నింపబడడానికి అననీయ అనే శిష్యుణ్ణి యేసు ప్రభు సౌలు దగ్గరికి, సౌలుగా ఉన్న పౌలు దగ్గరికి దేవుడు పంపించిన తర్వాత అతడు బలపడి కొన్ని రోజులు అన్నం పుచ్చుకొని కొన్ని రోజులు బలపడి అక్కడున్న కొంతమంది శిష్యులతో అక్కడ ఉండి ఉండిన తర్వాత వెంటనే వెంటనే సమాజ మందిరంలో, అక్కడ ఉన్న దమస్కులో ఉన్న సమాజ మందిరంలో సమాజ మందిరంలో ఆయన యేసే దేవుని కుమారుడని ఆయన గురించి ప్రకటించు వచ్చినంట. అయితే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోయారంట. ఆశ్చర్యపోయి they are all amazed అని ఇంగ్లీష్లో ఉంది.
వాళ్ళందరూ ఇతనే కదా మొన్నటి వరకు ఎవరైతే యేసుక్రీస్తును ప్రకటిస్తున్నారో వాళ్ళందరినీ కొట్టి చెరసాల్లో వేయించింది ఇతనే కదా, ఇతనేంటి యేసు ప్రభువే దేవుడని ఈరోజు ప్రకటిస్తూ ఉన్నాడు అని వాళ్ళు సౌలు పౌలు గురించి ఆశ్చర్యపోయారంట. ఈరోజు నేను ఒక ఒక రెవల్యూషన్ని మీకు చెప్పబోతా ఉన్నాను. ఒక దేవుడు నా ప్రార్థనా గదిలో నాతో మాట్లాడిన ఒక విషయాన్ని నేను ఈరోజు మీతో పంచుకుంటున్నాను అనమాట. ఈ విషయాన్ని, ఇచ్చిన విషయాన్ని నేను పంచుకున్న తర్వాత మీకోసం నేను ప్రార్థన చేస్తాను. అయితే they are they are all amazed అని ఇంగ్లీష్ బైబిల్లో ఉంది. అయితే అయితే పౌలు మరి ఇంకనూ బలపడి యేసు ప్రభువే యేసు యేసు ప్రభువే దేవుడని ప్రకటిస్తూ ఇంకను మరి ఇంకను ఇరవై రెండో ఇరవై రెండో వచనంలో మనం చూస్తే, అయితే సౌలు మరి ఎక్కువగా బలపడి మరి ఎక్కువగా బలపడి ఈయనే క్రీస్తు అని రుజువుపరచుచు దమస్కులో కాపురమున్న యూదులను కలవరపరచెను. ఈ ఈ పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వచనాలు మనం చూసుకుంటే పౌలు ఒక రెండు అనుభవాలు మనకు కనిపిస్తున్నాయి. ఒక పౌలు పౌలు యొక్క రెండు అనుభవాలు, పౌలుని బట్టి అక్కడున్న ప్రజలు అతని గురించి ఎలా ఫీల్ అయ్యారో ఈ ఒక రెండు అనుభవాల్ని మనం చూస్తూ ఉన్నాం. పౌలు ఫస్ట్ రక్షించబడిన తర్వాత, యేసు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించిన తర్వాత దా అక్కడ ఉన్న సమాజ మందిరంలో జస్ట్ యేసే దేవుడు అని ప్రకటిస్తూ ఉన్నాడట. అందును బట్టి ప్రజలందరూ, అక్కడున్న ప్రజలందరూ ఆశ్చర్యపోయారంట. ఒకటి, ఇది ఒక పాయింట్ అయితే, రెండో పాయింట్ ఏంటంటే పౌలు మరి ఎక్కువగా బలపడ్డాడంట. మరి ఎక్కువగా బలపడి ఈయనే క్రీస్తు అని రుజువుపరుస్తున్నాడంట. రుజువుపరుస్తున్న రుజువుపరుస్తూ రుజువుపరుచు దమస్కులో కాపురమున్న యూదులను కలవరపరచెను. వాళ్ళందరూ కలవరం చెందారంట. ఎందుకంటే ఈయనే క్రీస్తు అని రుజువుపరుస్తున్నాడంట, అంటే స్థిరపరుస్తున్నాడంట. ఫస్ట్ వాళ్ళందరూ ఆశ్చర్యానికి గురయ్యారు, తర్వాత కలవరానికి గురయ్యారు. ఇది పౌలు యొక్క ఆత్మీయ జీవితం. ఈరోజు నేను మీ ఈ లైవ్ చూస్తున్నా, నిన్ను అడుగుతున్నాను, నేను ఈ లైవ్ చూస్తున్నా నువ్వు నిన్ను నేను అడుగుతా ఉన్నాను, నువ్వు రక్షించబడిన వ్యక్తివే, నువ్వు బాప్తిజం తీసుకున్న వ్యక్తివే. నీ గురించి బాప్తిజం తీసుకున్న తర్వాత ఒక బిలీవర్గా నువ్వు మార్చబడ్డ తర్వాత ఎవరైనా నీ గురించి చెప్పుకునేది ఏంటంటే, అరే నిన్నటి వరకు ఈ అమ్మాయి ఇలా ఉండేది, లేదా వీడు ఇలా ఉండేవాడు, తాగుబోతుగా ఉండేవాడు, తిరుగుబోతుగా ఉండేవాడు, ఇప్పుడు బైబిల్ పట్టుకొని చర్చికి వెళ్తున్నాడేంటి, ఇప్పుడు వీడు బ్యాప్టిజం తీసుకున్నాడేంటి, వీడేంటి యేసుక్రు యేసు ప్రభు గురించి ప్రకటిస్తూ ఉన్నాడు, వీడేంటి చర్చికి వెళ్తూ ఉన్నాడు, వీడి గురించి వీడేంటి నిన్నటి వరకు అమ్మాయిలతో తిరిగేవాడు, నిన్నటి వరకు తాగుబోతుగా ఉండేవాడు, నిన్నటిదాకా చెడ్డ పనులన్నీ చేస్తూ ఉండేవాడు, ఈటి అంటే నిన్ను చూసిన ప్రజలు రక్షించబడిన తర్వాత నిన్ను గురించి చెప్పుకునే విషయాలు ఇవన్నీ. పౌలు గురించి కూడా అంతే చెప్పుకున్నారు. నిన్నటిదాకా క్రీస్తుని ప్రకటిస్తే హింసించాడు కదా, నిన్నటిదాకా యేసు ప్రభు యేసే ప్రభు అని ఒప్పుకుంటే వాళ్ళందరినీ చెరసాల్లో వేశాడు కదా, వాళ్ళని బంధించడానికి ప్రధాన యాజకుడి దగ్గర అది ఆ లెటర్ తీసుకున్నాడు కదా, ఇప్పుడేంటి యేసే క్రీస్తు దేవుని కుమారుడు అని ప్రకటిస్తూ ఉన్నాడు అని వాళ్ళందరూ ఆశ్చర్యానికి గురయ్యారంట. ఈరోజు పౌలు అనుభవం ఒక అనుభవం అది. అయితే పౌలుకి ఉన్న రెండు అనుభవం గురించి నేను మాట్లాడుతున్నాను. అతను మరి ఇంకా ఎక్కువగా బలపడి, అక్కడేముందంటే అయితే సౌలు మరి ఎక్కువగా బలపడి ఎక్కువగా బలపడి అక్కడున్న యూదులను కలవరపరచను, ఈయనే క్రీస్తు అని రుజువుపరుస్తున్నాడంట. ఏసే క్రీస్తు అని రుజువుపరుస్తున్నాడంట. ఈరోజు నేను ఈ రుజువుపరుస్తున్నాడు అనే దానికి నేను ఆలోచించినప్పుడు బైబిల్ గ్రంథంలో కొన్ని వచనాలు ఉన్నాయి. కొన్ని వచనాలు మనం చూస్తే ఫస్ట్ కొరింథియన్స్ టూ ఫోర్ సిక్స్లో కానీ, టూ ఫోర్ టు సిక్స్ వచనాల్లో కానీ, ఫస్ట్ కొరింథియన్స్ ఇంకా రోమన్స్ ఫిఫ్టీన్ ఎయిటీన్ టు ట్వంటీలో కానీ, హిబ్రూ హిబ్రూలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం మూడు మూడు నుంచి నాలుగు వచనాల్లో కానీ, ఇవన్నీ వచనాలు చూస్తే ఈ వచనాలన్నీ ఏం చెప్తున్నాయి అంటే ఈ వచనాలన్నీ ఏం చెప్తున్నాయి అంటే నేను చదివి వినిపిస్తాను మీకు ఒక వచనం, వీటిల్లో ఒక వచనం మీకు చదివి వినిపిస్తాను. ఏంటంటే ఫస్ట్ కొరింథియన్స్ ఆయన ఎలా క్రీస్తుని క్రీస్తుని ఎలా ప్రకటించాడో నేను మీకు మీకు చెప్పబోతున్నాను. ఫస్ట్ కొరింథియన్స్ టూ ఫోర్లో ఏముందంటే, మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకొని ఉండవలనని నేను మాట్లాడినను సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపగా పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరచు దుష్టాంతములనే వినియోగించితిని. మళ్ళా చదువుతున్నాను, నేను మాట్లాడినను సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరచు దుష్టాంతములనే నేను వినియోగించితిని. అందరిలాగా నేను దేవుని సువార్త ఎలా చెప్పానంటే తీయని మాటలు ఉపయోగించి నేను చెప్పలేదు. పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరచు దుష్టాంతములనే నేను వినియోగించాను. అయితే నేను అనుకుంటున్నాను ఈ వచనంలో క్రీస్తుని రుజువుపరిస్తే ఒక వచనంలో కూడా ఉంటుంది, తెసలోనికలు రాసిన పత్రికలో కూడా ఉంటుంది. ఏంటంటే అద్భుతాల ద్వారా దేవుని వాక్యాన్ని స్థిరపరచం. అద్భుతాలు ఎందుకంటే అద్భుతాలు ఎందుకు అంటే ఆశ్చర్యకార్యాలు ఎందుకు అంటే పరిశుద్ధాత్మ కార్యాలు ఎందుకంటే దేవుని వాక్యాన్ని స్థిరపరచడం కోసం అని స్థిరపరచడం కోసం, రుజువుపరచడం కోసం అని ఒక వాక్యం ఉంటుంది. అయితే నేను అనుకుంటున్నాను, పౌలు జస్ట్ ఒక బిలీవర్గా దేవుని తెలుసుకున్న కొత్త రోజుల్లో దేవుడు అంటే ఏసే దేవుడు, యేసుక్రీస్తు ప్రభువే దేవుడు అని వాళ్ళందరితో చెప్పినప్పుడు ఆశ్చర్యపోయారు. కానీ పౌలు మరింకా బలపడ్డాడంట. బలపడి ఏసే క్రీస్తు అని రుజువుపరిచి వాళ్ళందరినీ కలవరపరిచాడంట. నేను ఈ వచనాన్ని పదే పదే మీతో చెప్పడానికి కారణం ఏంటంటే, పౌలు ఒక అనుభవంలో నుంచి ఇంకొక అనుభవంలోకి వచ్చాడు. ఏ అనుభవంలోకి వచ్చాడంటే వాక్యాన్ని స్థిరపరిచే అనుభవంలోకి వచ్చాడు. ఇంకొక ఏ అనుభవంలోకి వచ్చాడంటే వాక్యాన్ని రుజువుపరిచే అనుభవంలోకి వచ్చాడు. మరి ఎక్కువగా బలపడి ఫస్ట్ వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. ఆశ్చర్య ఆశ్చర్య పౌల్ని ఆశ్చర్య పౌలు గురించి ఆశ్చర్యపోయే ఆ స్థితి నుంచి పౌలు అంటే కలవరం చెందే స్థితికి పౌలు వచ్చాడు. ఈరోజు ఈ వాక్యాన్ని నేను ఎన్నుకోవడానికి కారణం ఏంటంటే, చాలామంది ఫస్ట్ అనుభవంలోనే ఆగిపోయారు. ఏసే దేవుడు, ఏసే దేవుడు అని ప్రకటించే స్థితి దగ్గరే ఉన్నారు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నువ్వు ఇంకను మరింకను బలపడాల్సిన సమయం ఇది. పౌలు మరింకను బలపడ్డాడంట. పౌలు మరి ఎక్కువగా బలపడ్డాడంట. ఈరోజు నువ్వు ఇంకను బలపడాల్సిన సమయం వచ్చింది. నువ్వు ఇంకను జస్ట్ వాక్యం చెప్పే జస్ట్ ఆశ్చర్యపోతారంటే, నువ్వు ఏసే ప్రభు అని చెప్తే ఆశ్చర్యపోతారంతే. కానీ నువ్వు దేవుని వాక్యాన్ని స్థిరపరిచే స్థాయికి, నువ్వు దేవుని వాక్యాన్ని స్థిరపరిచే, రుజువుపరిచే స్థాయికి నువ్వు వచ్చావంటే ప్రజలు నీ గురించి కలవరపడతారు. ఏసే ప్రభు అని చెప్తే ఎవ్వరికి నీ వల్ల ఇబ్బంది ఏమి ఉండదు. అరే మొన్నటిదాకా చాలా చెడ్డోడు, ఈరోజు చాలా మంచి అయ్యాడు, చర్చికి వెళ్తున్నాడు, మంచోడే, మంచి అమ్మాయే అని జస్ట్ నీ గురించి ఆశ్చర్యపోతారు అంతే. కానీ దేవుని వాక్యాన్ని నువ్వు రుజువుపరిచి స్థిరపరిచే స్థాయికి, ఆ లెవెల్కి నువ్వు కనుక వచ్చావు అంటే నీ గురించి ప్రజలు కలవరపడబోతున్నారు. హల్లెలూయా. ఈరోజు దేవుడు ఈ ఈ స్థాయికి నువ్వు రావాలని కోరుకుంటున్నాడు. నువ్వు జస్ట్ ప్రకటించే ప్రజల్ని గురించి ఆశ్చర్యపోయే స్థాయి నుంచి ప్రజల్ని గురించి కలవరం పొందే స్థాయికి నువ్వు రావాలని దేవుడు ఈరోజు కోరుకుంటా ఉన్నాడు. ఈరోజు నువ్వు ఈ లైవ్లో ఎందుకు జాయిన్ అయ్యావంటే నువ్వు ఒక నార్మల్ బిలీవర్గా ఉన్నావేమో. నీ ద్వారా అద్భుతాలు, నీ ద్వారా స్వస్థత కార్యాలు, నీ ద్వారా సూచక్రియలు, ఇలా పౌలు పౌలు చెప్తా ఉన్నాడు, ఇందాక నేను వచనంలో చదివి వినిపించాను. ఏంటంటే ఆయన తీయని మాటలు, నువ్వు కూడా తీయని మాటలు చెప్పే స్థాయిలోనే ఉన్నావేమో. అది ఒక స్థాయి, అదొక స్థితి. నువ్వు ఇంకా అక్కడే ఆగిపోవడానికి వీల్లేదు. నువ్వు వాక్యాన్ని స్థిరపరిచే స్థాయికి రావాలి. నువ్వు వాక్యాన్ని రుజువుపరిచే స్థాయికి రావాలి. వాక్యాన్ని ఎలా రుజువుపరచగలం, వాక్యాన్ని ఎలా స్థిరపరచగలం అంటే తెస్సలోనికి రాసిన పత్రికలో ఉంటుంది, అద్భుతాల ద్వారా, ఆశ్చర్యకార్యాల ద్వారా, సూచక్రియల ద్వారా దేవుని వాక్యాన్ని స్థిరపరచగలం. ఈరోజు నువ్వు ఆ స్థాయికి రావాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. పౌలు మరి ఇంకా ఎక్కువగా బలపడ్డాడంట. ఈ ఈ వాక్యాన్ని నేను నా ప్రార్థనా గదిలో, నా ఫాస్టింగ్ ప్రేయర్స్లో నేను దీని గురించి చదువుతున్నప్పుడు, ప్రభువా మరి ఇంకను ఎక్కువగా నన్ను బలపరచు ప్రభువా, ఇంకను మరి ఎక్కువగా నన్ను బలపరచు ప్రభువా, నేను కూడా వాక్యాన్ని స్థిరపరిచే స్థాయికి నన్ను తీసుకురా, ఇంకాను ఒకవేళ ఆ స్థాయిలో ఇంకా లెవెల్స్లోకి, ఇంకా బలమైన లెవెల్స్లోకి నన్ను తీసుకెళ్ళి ప్రభువా. తీయని మాటలు చెప్పే ఆ బోధ నేను చేయొద్దు, తీయని వాక్యం చెప్పే ఆ వా ఆ తీయని ఎగ్జాంపుల్స్ చెప్పే ఆ స్థాయి నాకొద్దు ప్రభువా. నేను నీ వాక్యాన్ని స్థిరపరిచే స్థాయికి నేను రావాలి ప్రభువా, ఆ స్థాయికి నన్ను తీసుకువెళ్ళని నా ప్రార్థనా గదిలో నేను ఇదే ప్రార్థన చేశాను. ఈరోజు నువ్వు ఆ మంట నీలో కలగాలని ఈ లైవ్ ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు మరింకనూ ఎక్కువగా బలపడాలి, మరింకను ఇంకా ప్రార్థనలో ఎదగాలి, ఇంకను వాక్య ధ్యానంలో ఎక్కువగా, వాక్యం చదువుటలో ఇంకను ఎక్కువ బలపడాలి. ఈరోజు నువ్వు ఒక నార్మల్ క్రైస్తవుడిగా ఉంటే నీ గురించి ప్రజలు ఆశ్చర్యపోతారు అంతే. ఒక నువ్వు నార్మల్ బిలీవర్గా ఉంటే నీ గురించి ఆశ్చర్యపోతారంతే. కానీ నువ్వు దేవుని వాక్యాన్ని స్థిరపరిచే స్థాయికి, నీ ద్వారా అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగే స్థాయికి నువ్వు వస్తే నీ గురించి ప్రజలు కలవరం చెందబోతున్నారు. ఈరోజు ఈ లైవ్ చూస్తున్న దేవుడు నిన్ను మండిస్తూ ఉన్నాడు ఈ మాటల ద్వారా. ఈ మాటలతో రోషం తెచ్చుకో. దేవుని వాక్యాన్ని స్థిరపరిచే స్థాయికి నేను రావాలి, దేవుని వాక్యాన్ని రుజువుపరిచే స్థాయికి నేను రావాలి అని నువ్వు ఈ ఈ ఈ స్థాయి గురించి ప్రభువా నన్ను అలా బలపరచు అని నువ్వు ప్రార్థన చేస్తే, ఈ లైవ్లో ఉండగానే నేను చివరి ప్రార్థనగా నీ కోసం ప్రార్థన చేయబోతున్నాను. అలాంటి అభిషేకాన్ని, అలాంటి ఆ ఆత్మ వరాల్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు.